Pregnancy వాళ్ళకి వచ్చే స్కాన్ రిపోర్ట్స్ గురించి రకరకాల డౌట్స్ ఉంటూ ఉంటాయి. అందులో ఒకటి మనం చెప్పుకోదగ్గది single umbilical artery. ఇలా single umbilical artery ఉన్నప్పుడు బేబీకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, అబార్షన్ చేయించుకోవాలా, ఖచ్చితంగా జెనెటిక్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఉంటాయా అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా single umbilical artery అని ఎందుకంటాము, జనరల్గా నార్మల్ ఏంటి అనేది మనకు తెలిస్తే అబ్నార్మల్ ఏంటి అనేది తెలుస్తుంది. సో అంబిలికల్ ఆర్టరీస్ వీన్స్ అనేది ఎందులో ఉంటాయి? అంబిలికల్ కార్డ్లో ఉంటాయి, అంటే బొడ్డు తాడులో ఉంటాయి. బొడ్డు తాడు మనకి మెయిన్గా ఈ బ్లడ్ వెజల్స్ ద్వారా ఏమవుతుంది, ప్లాసెంటా అంటే తల్లి నుంచి బేబీకి కనెక్షన్ అనేది ఈ బొడ్డు తాడు. దీని ద్వారా బేబీకి ఆక్సిజన్ కానీ న్యూట్రియంట్స్ కానీ బ్లడ్ కానీ సప్లై అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో జనరల్గా ఈ అంబిలికల్ కార్డ్ బొడ్డు తాడులో అనేది ఏముంటాయి, 2 ఆర్టరీస్ 1 వీన్ ఉంటుందన్నమాట. సో మొత్తం 3 వెజల్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఒక ఆర్టరీ ఒక వెయిన్ ఉంటుందో, అంటే 2 వెజల్స్ మాత్రమే ఉంటాయో అప్పుడు మనం దాన్ని ఏమంటాం, single umbilical artery SUA అంటాం అనమాట. జనరల్గా ఏంటి మనకేంటి ఆర్టరీస్ అంటే ఆర్టరీస్ మంచి రక్తాన్ని, వీన్స్ అనేది చెడు రక్తాన్ని సరఫరా చేస్తూ ఉంటాయి. సో హార్ట్ నుంచి మంచి రక్తం బాడీ అంతటికి వెళ్ళటానికి ఆర్టరీస్ ఉపయోగపడతాయి, అండ్ చెడు రక్తాన్ని బ్యాక్ టు హార్ట్ తీసుకురావడానికి వీన్స్ ఉపయోగపడతా ఉంటాయి అన్నమాట. అదే బేబీస్కి ఏంటి రివర్స్లో ఉంటుంది. అంబిలికల్ వీన్ అనేది ఏం చేస్తుంది, వీన్ అనేది ఆక్సిజనేటెడ్ బ్లడ్ని అంటే మంచి రక్తాన్ని బేబీకి సప్లై చేస్తుంది. umbilical artery అనేది ఏం చేస్తుంది, చెడు రక్తాన్ని బేబీ నుంచి మళ్ళీ ప్లాసెంటాకి బ్యాక్ తీసుకెళ్తుంది అనమాట. సో ప్లాసెంటాలో మళ్ళీ ప్యూరిఫై అయిన తర్వాత మళ్ళీ అంబిలికల్ వీన్ ద్వారా బ్యాక్ టు బేబీ వెళ్తుంది. సో మనకి ఉన్నదానికి బేబీస్కి రివర్స్లో ఉంటుంది. కాబట్టి బేబీకి మెయిన్గా బ్లడ్ ఆక్సిజనేటెడ్ బ్లడ్ సప్లై చేసేది వీన్ కాబట్టి వీన్ లేకపోతే బేబీకి లైఫ్ అనేది ఉండదు. కాబట్టి వీన్ ఉండటం చాలా important. And umbilical artery back అంటే చెడు రక్తాన్ని వెనక్కి తీసుకొస్తుంది కాబట్టి రెండు ఉండటానికి బదులుగా ఒక్కటి ఉన్నా సరిపోతుంది. దానివల్ల జనరల్గా పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. అండ్ ఇది ప్రెగ్నెన్సీస్లో ప్రతి 100 ప్రెగ్నెన్సీలలో ఒకటి, 1 in 100 pregnancies ఉంటుందన్నమాట. సో ఇలా single umbilical artery ఉన్నప్పుడు ఎప్పుడు ప్రాబ్లం అవుతుంది అంటే కొంతమందికి ఒక 5% వాళ్ళకి క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు, కొంతమందికి లైక్ స్కెలిటన్ ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, జెనటో యూరినరీ ప్రాబ్లమ్స్ కానీ, రేర్గా ట్రైజోమీ 18 అసోసియేటెడ్గా కానీ ఇవి కొంతమందికి ఉండొచ్చు అనమాట. కానీ most of the babies 80 to 90% babies హెల్దీగానే ఉంటారు. అంటే మేము ఇప్పటి వరకు స్కాన్లలో single umbilical artery అని చెప్పి చాలా స్కాన్స్లో చూసాం, కానీ నేను ఈ 11 ఇయర్స్ ప్రాక్టీస్లో కూడా బేబీస్కి ప్రాబ్లం అయింది అని చెప్పి చూడలేదండి. బేబీస్ అందరూ హెల్దీగా ఉన్నారు. సో ఐసోలేటెడ్గా single umbilical artery ఉంది, మనకి ట్రిపుల్ మార్కర్ కానీ టీఫా స్కాన్స్ కానీ అన్నీ నార్మల్గానే ఉన్నాయి, వేరే అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అంటే జనరల్గా కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. ఒక్కొక్కసారి కొంతమందికి బేబీ బర్త్ వెయిట్ తక్కువగా ఉండటము ఇలాంటివి మనం థియరిటికల్గా చూస్తున్నాం, కానీ పుట్టిన బేబీస్ అయితే దాదాపు అందరు బాగానే ఉన్నారు. సో single umbilical artery గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్ఫుల్గా ట్రిపుల్ మార్కర్లో కానీ డబుల్ మార్కర్లో కానీ ఏదైనా డౌట్ఫుల్గా ఉంటే దానికి కొంచెం హయ్యర్ టెస్ట్లో NIPT కానీ ఆమ్నియోసెంటసిస్ కానీ కొంచెం హయ్యర్ టెస్ట్ అనేది ఫాలో అప్ చేసుకోండి. అదర్వైజ్ ఐసోలేటెడ్గా single umbilical artery ఉంటే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సో డెలివరీ అయిన తర్వాత బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అంటే డెలివరీ అయిన తర్వాత జనరల్గా మనకి అంబిలికల్ వీన్ అనేది లిగమెంట్ లాగా అయిపోతుంది. అండ్ మనకి జనరల్గా ఈ బొడ్డు తాడు కట్ చేసేస్తాము. సో కట్ చేసిన తర్వాత ఏమవుతుంది, బేబీ బొడ్డు దగ్గర ఉన్న చిన్న ఆ రెమినెంట్ అనేది జనరల్గా ఒక 1 వీక్లో ఎండిపోయి రాలిపోతుంది. సో పుట్టిన తర్వాత బేబీకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. సో single umbilical artery అనేది 1 in 100 ప్రెగ్నెన్సీస్లో కామన్గా ఉంటుంది. వేరే అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఐసోలేటెడ్గా అంటే అది ఒక్కటే ప్రాబ్లం ఉంటే జనరల్గా బేబీస్కి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఓకేనా? Thank you.